జరిపించాలి.
విచారణ జరిపించాలి. లడ్డూ ప్రసాదాల అవకతవకలని విచారణ జరిపించాలి.
జరిపించాలి.
పాత పాలకవర్గంపై విచారణ జరిపించాలి.
జరిపించాలి.
పాత పాలకవర్గంపై గత ప్రభుత్వ అవినీతిని వెలికి తీయాలి.
జరిపించాలి.
తిరుపతి దేవస్థానంపై ప్రతిష్టను కాపాడాలి.
కాపాడాలి.
తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట సనాతన ధర్మాన్ని విచారణ చేయాలి. తిరుపతి వెంకటేశ్వర స్వామి గుడిపై వచ్చిన అవినీతి ఆరోపణలపై అవి విచారణ చేయాలి. తిరుపతి లడ్డూ ప్రసాదంపై వచ్చిన ఆ అభియోగాలకు వెంబడే విచారణ చేయాలి.
చేయాలి.
కఠినంగా శిక్షించాలి. తిరుపతి గుడిలో నీతి కార్యక్రమాలపై దోషులపై కఠినంగా శిక్షించాలి.
శిక్షించాలి.
తిరుపతి వెంకన్న స్వామి వర్ధిల్లాలి. హిందూ ధర్మ ధర్మం కాపాడండి.
వర్ధిల్లాలి.
సనాతన ధర్మాన్ని కాపాడాలి. సనాతన ధర్మాన్ని.
గోవిందా గోవిందా ఏడుకొండలవాడ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో కల్తీ వ్యవహారాలపై విచారణ చేయాలి. బాధ్యులను కఠినంగా శిక్షించాలి. హిందూ అత్యంత పవిత్రంగా భావించే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఆలయ ప్రతిష్టను కాపాడాలి.